తెలంగాణలో ప్రజాపాలన సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. అంబరాన్నంటేలా ముగింపు వేడుకలను తెలంగాణ సర్కార్ నిర్వహిస్తోంది. సచివాలయం వేదికగా మూడు రోజుల పాటు ఘనంగా జరుగుతున్నాయి. సచివాలయ పరిసరాలు కనువిందు చేస్తున్నాయి. రేపు సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరగనుంది. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు కేసీఆర్ ని కలిసి ఆహ్వానించారు మంత్రి పొన్నం ప్రభాకర్. తెలంగాణ సాంస్కృతిక కార్యక్రమాలు, తెలంగాణ వంటకాల ఘుమఘుమలు, పేరిణి నృత్యాలు, సురభి నాటకం, కథక్, కూచిపూడి ప్రదర్శనలతో వేడుకలు నిర్వహించనున్నారు. వందే మాతరం శ్రీనివాస్, రాహుల్ సిప్లీగంజ్, తమన్ సంగీత కచేరీ ఉంటుంది. ఇక తెలంగాణ కళారూపాలతో కార్నివాల్, డ్రోన్ షో, విమాన విన్యాసాలు జరగనున్నాయి. సో ప్రజా విజయోత్సవాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ మనకు అందిస్తారు. ఎస్ కొండల్, ప్రజా విజయోత్సవాలు ఎలా సెలబ్రేట్ చేస్తుంది? ఈ రోజు ప్లాన్ ఏంటి? సీఎం రేవంత్ రెడ్డి ఏ కార్యక్రమాల్లో పాల్గొబోతున్నాడు?
మొత్తానికి ఘనంగా ప్రారంభమని చెప్పుకోవచ్చు. నిన్న ఈ ప్రజా సంబరాలు, ప్రజా విజయోత్సవ సంబరాలు అన్నవి నిన్న ప్రారంభించింది. ఈ రోజు రెండో రోజు ఉండబోతుంది. రేపు రేపటితో ఈ ముగింపు ఉండబోతుంది. రేపు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమంతో ముగింపు వే వేడుకలన్నీ ముగుస్తాయి. ఈరోజు రెండో రోజు కూడా భారీగా కార్యక్రమాలు ఉన్నాయి. తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు అద్దం పట్టే కళారూపాలు అనుకోండి, కళల ప్రదర్శన అనుకోండి, ఉత్పత్తుల ప్రదర్శన అనుకోండి, ఇలా అన్నీ కూడా ఈ మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. ఈ రోజు ముఖ్యంగా ఎయిర్ షో ఉండబోతుంది. సాయంత్రం నాలుగు గంటలకు ఎయిర్ షోలకు కార్యక్రమంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొబోతున్నారు. ఇక ఈ మొత్తం తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా మొత్తం ఈ మూడు రోజుల కార్యక్రమాలను ప్రభుత్వం డిజైన్ చేసింది. అదేవిధంగా ఎగ్జిక్యూట్ కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. నిన్న మనం చూసాం, నిన్న ప్రారంభమైన వేడుకలు రేపటితో ముగియబోతున్నాయి. రేపు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఇదే సచివాలయ ప్రాంగణంలో జరగబోతుంది. ఈ కార్యక్రమానికి లక్ష మంది మహిళలను తీసుకురావాలన్నది ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కార్యక్రమానికి హాజరవుతారు. వీరందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అంతే భారీ స్థాయిలో ప్రభుత్వం కూడా ఏర్పాట్లు కూడా చేసింది. మొత్తం చూసుకుంటే ఇదొక జాతరలా తలపిస్తుంది. జాతరలా ప్రభుత్వం నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ తెలంగాణ జాతరలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పీల్ చేశారు. అదేవిధంగా ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలకు కూడా, ప్రతిపక్ష పార్టీలను కూడా ఆహ్వానించడం జరిగింది. నిన్న మనం చూసాం, మంత్రి పొన్నం ప్రభాకర్ స్వయంగా మాజీ సీఎం కేసీఆర్ను కలిసి ఆహ్వానించడం జరిగింది. ఇక బీఆర్ఎస్ కేంద్ర మంత్రులను కూడా కలిసి ఆహ్వానించడం జరిగింది. గవర్నర్ను ఆహ్వానించారు. మొత్తంగా చూసుకుంటే ఇది ఒక సెలబ్రేట్ అంటే మొత్తం ఒక తెలంగాణ పండుగగా దీన్ని నిర్వహించాలని ప్రభుత్వం తలపెట్టింది. అదే స్థాయిలో ఏర్పాట్లు చేసింది, కార్యక్రమాలతో ఎగ్జిక్యూట్ చేస్తున్న పరిస్థితి ఉంది.
Telangana కళారూపాలు అనుకోండి, తెలంగాణ సాంస్కృతిక సంపదన అనుకోండి, తెలంగాణ హ్యాండీక్రాఫ్ట్స్ అనుకోండి, ఇవన్నీ కూడా దాదాపు నూట ఇరవై స్టాల్స్ను ఈ సచివాలయ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. మొత్తం నాలుగు చోట్ల ఈ కార్యక్రమాలు అంటే జనం సందర్శకులు వచ్చి అక్కడ వాటన్నింటిని తిలకిస్తూ ఎంజాయ్ చేసే విధంగా ఒక స్టేజ్ షోను ఏర్పాటు చేయడం, దాంట్లో ఎవరికి వాళ్ళు కళారూపాలు ముఖ్యంగా పేర్ని కళ నృత్యం అనుకోండి, కథకు, కూచిపూడి, ఇలా ఏవైతే కళల ప్రదర్శన ఉందో ఆ ప్రదర్శన అంతా కూడా ఆ డయాస్ల మీద ఉంటుంది. సందర్శకులు వచ్చే సందర్శకులు వాటిని తిలకిస్తూ అదేవిధంగా స్టాల్స్లో వివిధ స్టాల్స్లో వాళ్ళు అన్ని సందర్శిస్తూ వాటికి సంబంధించిన పర్చేజ్ అనుకోండి, ఒక రకమైన పండుగ వాతావరణం జాతర తలపించేలా ఈ మూడు రోజుల సంబరాలను ప్రభుత్వం డిజైన్ చేసింది, ఎగ్జిక్యూట్ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. సుమా,
కొండల్, అంటే అందరిలో ఇప్పుడు ఒకటి అంటే వన్ ఇయర్ లో ఏం చేశాము అనేది ప్రజలకు వివరించేందుకు ఈ విజయోత్సవాలు నిర్వహిస్తుంది. ప్రధానంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఏ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది మనకి ఈ కార్యక్రమాలన్నీ చూసినట్లయితే?
ఖచ్చితంగా ఈ ఈ సెలబ్రేషన్స్ అన్నది మొత్తం డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉన్నాయి. అయితే ఈ మూడు రోజులు అన్నది ముగింపు వేడుకలుగా ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈ తొమ్మిది రోజుల పాటు రాష్ట్రం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత తమ ప్రభుత్వం ఏం చేసిందన్నది చాలా స్పష్టంగా ప్రభుత్వం చెప్పుకునే ప్రయత్నం చేసిందని ఒప్పుకోవచ్చు. ఎందుకంటే పోలీస్ శాఖల్ని అనుకోండి, అదేవిధంగా విద్యాశాఖల్ని అనుకోండి, వ్యవసాయానికి సంబంధించి అనుకోండి, ఇలా ప్రతి డిపార్ట్మెంట్లో ప్రభుత్వం చేసిన ఘనతను చెప్పుకునే ప్రయత్నం చేసింది. రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా యాభై ఐదు వేల ఉద్యోగాలను తొలి ఏడాదిలో ఇచ్చిన రాష్ట్రంగా తెలంగాణ ఉందని చెప్పుకున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించిన లెక్కలతో సహా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివిధ వేదికల మీద చెప్పడం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని సవాల్ కూడా చేసిన పరిస్థితి ఉంది. దేశంలో ఇంకే రాష్ట్రమైనా ఈ విధంగా యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిందా, ఒకవేళ ఇచ్చినట్టు నిరూపిస్తే తాను క్షమాపణ చేస్తా చెప్తానంటూ నిన్న నల్గొండ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి పునరుద్ఘాటించిన పరిస్థితి ఉంది. ఈ ఇదే విధంగా అగ్రికల్చర్కు సంబంధించి కూడా భారీ సంక్షేమాన్ని, రైతులకు సంబంధించిన సంక్షేమాన్ని తీసుకెళ్తున్నాం, అమలు చేస్తున్నాం. మాట ఇచ్చిన ప్రకారంగా రైతు రుణమాఫీ చేశాము. ఇప్పటి వరకు ఇరవై ఒక్క లక్ష ఇరవై ఒక్క వేల కోట్ల రైతు రుణమాఫీ చేశాము. అరవై ఐదు లక్షల మంది రైతులకు లబ్ధి జరిగిందన్న అంశాన్ని ఈ విజయోత్సవ వేడుకల్లో చాలా బలంగా ప్రజల్లోకి తీసుకునే తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. అదేవిధంగా వెల్ఫేర్ స్కీమ్స్తో పాటు అభివృద్ధికి సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తున్నది కూడా చాలా స్పష్టంగా చెప్పుకుంది. ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రిక్గా తెలంగాణకు గుండెకాయలాగా ఉండే హైదరాబాద్ను అభివృద్ధి మరింత విస్తరించాలన్నది ప్రభుత్వం లక్ష్యంగా ఉంది. అప్పుడే రాష్ట్రానికి పెట్టుబడులు అనేవి వస్తాయి, అభివృద్ధి అన్నది మరింత విస్తరిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలన్న లక్ష్యంతో దీన్ని త్రిబుల్ ఆర్ అనుకోండి, రీజనల్ రింగ్ రోడ్ అనుకోండి, అదేవిధంగా మూసీ ప్రక్షాళన అనుకోండి, ఇవన్నీ కూడా ఈ ప్రాజెక్టులు అన్నగా తెలంగాణ అభివృద్ధికి ఇవి ఒక ఐకానిక్ గా నిలబడే ప్రాజెక్టులను తెలంగాణ ప్రభుత్వం చేపట్టింది. తొలి ఏడాదిలో ఇవన్నీ మా ఘనతగా చెప్పుకునే ప్రయత్నం అయితే తెలంగాణ ప్రభుత్వం చేసింది. దీంట్లో కొంతవరకు ప్రజలకు తీసుకెళ్లడం కూడా సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. తాము ఏడాది పాలన చేసిన కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూనే ఒక సెలబ్రేషన్ మూడ్లో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ అన్నది అందరూ ఆత్మగౌరవ ప్రతీకగా భావిస్తారు కాబట్టి తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమంతో ఈ వేడుకలను ముగిస్తుంది. సుమా.
ఓకే.